ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ప్రజాభిరీ న్యూస్ ఛానల్ ప్రభుత్వ తీరాల తప్పదు మూల్యం చేసే తప్పదు నేను అంటున్నా ప్రభుత్వం అధికారులు నిర్ణయం తీసుకుంటా కానీ చెక్ పెట్టడానికి రిమాండ్స్ రాయడానికి సంబంధ సెక్రటరీ అనిల్ కుమార్ కాదు ఆయన కేసు అది కేసు పెట్టు తర్వాత ఏర్పడి దగ్గర డబ్బులు ఉంటున్నామో ఆ సంస్థ పెట్టాలి పెట్ట చేత కానీ

ఇంకో చెప్పారు అంటే ఇద్దరు కలిసి చేసే కుట్రలో భాగంగా గద్దల్లో కవిత బాగా జరిగింది మళ్ళీ ఇద్దరు కలిసి కేటర్ తెలుగు పాల్గొన్నారు కొంచెం మళ్ళీ సిపూషణ ఉండాలి నేను మీరు రెండు కూడా తెలిసిన పార్టీలు కొట్లాడుకోండి ఇద్దరు కొట్లాడుకోండి కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ గారు ఉదయం చేస్తే మోడీ వర్తున్నాడు అతని పడుతున్నాడు మీరేమో ఇక్కడ ఇద్దరు కలిసి మా టీఆర్ఎస్ పార్టీ ఉంటే ధైర్యం ఉంటే కాంగ్రెస్ పార్టీ కూడా ఇన్ని ఆధి మీరు తప్పుడు పనిచేస్తున్నాడు ఏమంత్రి ఇచ్చిన మంత్రం పనిచేస్తున్నాడు అన్నీ ఏదో పోతున్నాడు రైతు పెద్ద ఏదో పోయి కళ్యాణం అదేవిధంగా అది భరోసా దిప్పు లేదు రెండు రెండు పెన్షన్ లేదు వృద్ధులకు ఇచ్చిన నాలుగు వేల రూపాయలు లేవు స్కూటీ దిప్పు లేవు ప్రతిరోజు నిలదీసింది మా పార్టీ మా కేటీఆర్ గారు మా ఆదీ శివ గారు మా గౌదమ్ గారు ఏ ఒక్క బిజెపి ఇవన్నీ నిలదీస్తున్నా తూర్పు లాగా ఒకసారి ఒక రోజు రేవంత్ రెడ్డి చేసే అక్రమాలు రేవంత్ రెడ్డి చేసినటువంటి తప్పు విధానాలు ఏ ఒక్కరూ బీజేపీ పార్టీ అడిగిన బాబు లేదు ప్రజలకు గమనించాలి ప్రజలు కూడా ఇవాళ పది సంవత్సరాలు కేసీఆర్ గారు ప్రతి వర్గం తప్పులు నేర్చుకొని ప్రతి కులాలకు ప్రతి పుత్రులకు తగినంత గౌరవించి అన్ని విధాలు పెట్టి మహానాయకుడు పదేళ్ల కాలం తర్వాత కాంగ్రెస్ పార్టీగా వచ్చిందంటే మాకు రాదు పన్ను మిమ్మల్ని చుట్టడి నాయకులు తిట్టిన కార్యకర్తలు చిట్టని ప్రజలు అన్ని వర్గాలకు ద్రోహించిన వ్యక్తి గతంలో ఏ ముఖ్యమంత్రి ఏ అన్ని బోతులు చుట్టితే కొంచెం అన్నప్పుడు ఇంట్లో భరించుకుంటాం ఆ కోపన్నంతా బిఆర్ఎస్ పార్టీ మీద కేటీఆర్ గారి మీద హరీష్ వద్ద మీద కేసీఆర్ గారు గారు పూర్తిస్తున్నప్ప మీకు అమలు చేసే ధైర్యం శక్తి లేదు ఆడుతున్నా కాంగ్రెస్ పార్టీ రాకేం మాత్రం దమ్ము ధైర్యం ఉంటే ఈ డబల్ గేమ్ ఆడేమంతి ఇమీడియట్ తీసేసి మీరెవరో ఒక వస్తే ఆ కాంగ్రెస్ పార్టీ లేకపోతే ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ అమలు పరుగు లేకుండా చూస్తారు ప్రజలు ఇప్పటికైతే కాంగ్రెస్ పార్టీ మీద ఆశ్రయించుకుంటారు మరో యాభై ఏళ్ళ దాకా ఈ పార్టీ పోటీసే పరిస్థితి లేదు కాంగ్రెస్ పార్టీకి ఇప్పటికన్నా తీరుకొని ఈ రేవంత్ రెడ్డి అనే దరిద్రుడిని పక్కన పెడితే తప్పటి కాంగ్రెస్ పార్టీ పార్టీకి వద్ద చెప్తున్నాను మా పార్టీ గేయంగా మా పార్టీ గట్టి ఉండి ఒక నాయకుడిని మంది బదిస్తే వంద మంది నాయకులు వస్తాయి కావరు తగ్గదలేరు నేను మరి వేస్తున్నందువల్ల ఓటుకు వెళ్తామా పైకోర్టుకు వెళ్తామా పోరాటం చేస్తామా ఇవన్నీ కూడా మా నాయకత్వం నిర్ణయం తీసుకుంటున్నాయి నాయకత్వం నిర్ణయం దగ్గరే మా యొక్క ఆచక్తి ఉంటుంది అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి బిఆర్ఎస్ పార్టీ చేయడం ఏ ఒక్కరు కూడా అదే ఇవ్వాలి అవసరం లేదు మా నాయకుడు గారు పార్టీ కానీ కొద్ది రోజులు ఇబ్బంది ఉంటాయి అది కానీ కొన్ని పని కాకుండా ఇబ్బందులు ఉంటాయి ఇబ్బంది రోజుల పార్టీ తట్టుబట్లు పడే పార్టీ నాయకత్వం గట్టిగా ఉన్నాం ఎదిరిద్దామా పోరాటం చేద్దాం దుష్ట పరిపాలన కాదు ప్రజా పరిపాలన కాదు ప్రజలు ఆదేశించిన పరిపాలన కాదు Vai dar uma seitura para quando...